సురక్షిత ప్రయాణానికి టీ సేఫ్ అని ఒక వార్త చూస్తున్నాం మనం. ప్రయాణికుల సురక్షితంగా ప్రయాణికులు సురక్షితంగా గమ్యం చేరేందుకు తెలంగాణ పోలీసు అందుబాటులోకి తెచ్చిన టీ సేఫ్ యాప్ను ఏడాది పూర్తయింది. ఈ యాప్ను తమ సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్న ప్రయాణికులు ప్రయాణ సమయంలో యాక్టివేట్ చేసుకుంటే గమ్యస్థానం చేరే వరకు రియల్ టైం పర్యవేక్షిస్తుంది. ప్రయాణ సమయంలో అలర్ట్లు పంపిస్తుంది. వాటికి స్పందించకపోతే డయల్ హండ్రెడ్కు అత్యవసర సందేశం పంపిస్తుంది. ప్రయాణ మార్గం మారినా, ఎక్కువసేపు వాహనం ఆగినా డయల్ హండ్రెడ్ సిబ్బందిని అప్రమత్తం చేస్తుంది. ద్వారా తద్వారా సమీపంలోని పోలీస్ గస్తీ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకునేలా చేస్తుంది. స్మార్ట్ ఫోన్లతో పాటు ఇంటర్నెట్ సదుపాయం లేని ఫీచర్ ఫోన్లలోనూ ఈ యాప్ సేవల్ని పొందే అవకాశం ఉండటం విశేషం. సో ఇది టీసేఫ్ యాప్ ఏదైతే ఉందో, మనం ఒక దగ్గర బస్సు లేకపోతే ఆటోనో ఎక్కంగానే దాన్ని ఆన్ చేసుకోవాలి. నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నావు లొకేషన్ పెట్టేస్తావు. ఆ లొకేషన్లో సాఫీగా పోతున్నావా లేదా, ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయా, కొద్దిసేపు అలర్ట్ అలర్ట్స్ పంపుతూనే ఉంటుంది హండ్రెడ్కి. సో వాళ్ళు దాన్ని పర్యవేక్షిస్తూనే ఉంటారు. అయితే స్మార్ట్ ఫోన్లే కాకుండా ఫీచర్ ఫోన్, నార్మల్ ఫోన్లలో కూడా దీనికి సంబంధించిన ఫీచర్ ఉందట. తద్వారా సమీపంలోని పోలీస్ గస్తీని సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకునేలా చేస్తుంది. స్మార్ట్ ఫోన్లతో పాటు ఇంటర్నెట్ సదుపాయం లేని ఫీచర్ ఫోన్లను ఈ యాప్ సేవలు పొందే అవకాశం ఉండటం విశేషం. గత ఏడాది మార్చి పన్నెండున సీఎం రేవంత్ రెడ్డి దీన్ని ప్రారంభించారు. దీనికి ఏడాది పూర్తయింది. సమీప భవిష్యత్తులో ఓలా, ఊబర్, ర్యాపిడో, మనయాత్రి, సేఫ్ గాడి, అభిబస్ తదితర ట్రావెల్ అగ్రిగేటర్ల యాప్లతో టీసేఫ్ యాప్ను అనుసంధానం చేయబోతున్నారు. సో ఏడాదిలో ముప్పై ఐదు వేలకు పైగా రాకపోకలు పర్యవేక్షణ. త్వరలోనే ట్రావెల్ అగ్రిగేటర్లతో అలసద్దాం. నలభై మూడు వేలకు పైగా ఆండ్రాయిడ్ ఫో ఫోన్లలో ఈ యాప్ను డౌన్లోడ్ చేసిరట. తెలంగాణ వ్యాప్తంగా నలభై మూడు వేలకు పైగా ఆండ్రాయిడ్ ఫోన్లలో టీసేఫ్ యాప్ డౌన్లోడ్ చేయండి. ఏడాది కాలంలో నగర, పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై ఐదు వేలకు పైగా ప్రయాణాలను ఈ యాప్ పర్యవేక్షించింది. ముప్పై ఆరు వేల నాలుగు వందల డెబ్బై రైడ్ డీవియేషన్లు కనిపెట్టి ముందు జాగ్రత్తల చర్యలు చేపట్టింది. సో ఇరవై మూడు వేలకు పైగా ఎస్ ఎస్ఓఎస్ సందేశాలను డయల్ హండ్రెడ్కి పంపించింది. సమీపంలోని పోలీసులు సగటున ఎనిమిది నిమిషాల్లో ప్రయాణికులకు చేరుకోగలిగారు. యాప్ నాకు గూగుల్ ప్లే స్టోర్లో రెండు వందల అరవై తొమ్మిది రివ్యూలతో నాలుగు పాయింట్ ఎనిమిది రేటింగ్ అయితే దక్కింది. సో ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణంలో టీసేఫ్ యాప్పై ప్రచారం. సో ఇది అందరు వాడుకోరి. మీ ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే టీసీఎఫ్ అని కొట్టుర్రి, అది యాప్ వస్తుంది. మహిళలు ముఖ్యంగా ఎక్కడైనా అర్ధరాత్రి వేళ నైట్ షిఫ్ట్లు అక్కడిక్కడ పనిచేసే వాళ్ళు ఉంటే కూడా చాలా అద్భుతంగా పనిచేసే అవకాశం ఉంది. టీసీఎఫ్ యాప్ను డౌన్లోడ్ చేసుకో.